అమ్మలేని జగతి అంధకారమే కదా, అమ్మలేని జగతి అంధకారమే కదా, కమ్మనైన ప్రేమ చెమ్మగిల్లే, అనంత గగనము తిరిగి ఎందెందు వెదకినా, అనంత గగనము తిరిగి ఎందెందు వెదకినా, నిన్ను మించిన ప్రేమ నెరుగనైతి. మా మాలతమ్మ. అమ్మలేని జగతి అంధకారమే కదా, కమ్మనైన ప్రేమ చెమ్మగిల్లే, అనంత గగనము తిరిగి ఎందెందు వెతికినా నిన్ను మించిన ప్రేమ నెరుగనైతి అమ్మ మమ్ము గన్న తల్లి మాలతమ్మ. ఒక సావిత్రిబాయి పూలే తల్లి చేసినటువంటి సేవల్ని ఇంకా ఎంతో మంది మహానుభావుల కొనసాగింపుగా అమ్మ అనాథలకు అభాగ్యులకు అండగా నిలిచి సేవలు అందించినటువంటి ఆ తల్లికి ద్రావిడ సాహిత్య సాంస్కృతిక కళామండలి తరపున నివాళులు అర్పిస్తున్నాను. ఈ అమ్మ చేసినటువంటి సేవలను చదువుతున్నప్పుడు నాకు విప్లవ కవి సాహు గారు రాసినటువంటి విప్లవ కవి సాహు వెంకటేశ్వర్లు గారు రాసినటువంటి ఒక పాట గుర్తొచ్చింది నాకు. అట్లాంటి పాటలు సుద్దాల హనుమంతు రాశాడు. ఇందాక శరత్ కాక పాడినటువంటి పాట ఒక ప్రజాకవి రాశాడు. ఇట్లాంటి పాటలను చరిత్రలను తెలుసుకున్నటువంటి ఆ మధుర గాయని మాలతమ్మ తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలను, ఇంట్లో పనిచేసేటువంటి కూలీల పిల్లలను చేరదీసి చదువుకోవడానికి ప్రోత్సహించి వాళ్ళను ముందుకున్నటువంటి మహానుభావురాలు ఈరోజు మన ముందు లేకపోవడం చాలా బాధాకరమైన విషయం అని చెప్పి తెలియజేస్తూ, నీ కన్నీరు నా కన్నీరు కలిగినోళ్లకు పన్నీరాయే, నీ కన్నీరు నా కన్నీరు కలిగినోళ్లకు పన్నీరాయే, ఒంటిగా ఓ శోకం పెట్టేసి నీ తమ్మయ్యా, నీ జంటగా నేనుంటారా సిన్ని తమ్మయ్యా, నీ జంటగా
మేముంటామురా సిన్ని తమ్మయ్యా.
తెలిసి తెలియని వయసులోనే కన్నోరి నిడిసి వెళ్ళిపోయిరి, చెత్తకుండే తండ్రై సాకెన సిన్ని తమ్మయ్యా, నీల పంపే తల్లై సాదెన సిన్ని తమ్మయ్యా. నీ కన్నీరు నా కన్నీరు కలిగిన వాళ్ళకు పన్నీరాయే. ఒంటిగా ఓ శోకం పెట్టే సిన్ని తమ్మయ్యా, నీ జంటగా నేనుంటారా
సిన్ని తమ్మయ్యా, నీ జంటగానే ఉంటారా సిన్ని తమ్మయ్యా.
ఆడిపాడే వయసులోనే చదువు సంధ్య ఏమీ లేక ఆడిపాడే వయసులోనే చదువు సంధ్య ఏమీ లేక గొర్లగాసి పర్లగాసి సిన్ని తమ్మయ్యా, నువ్వు గోదలల్లో కలిసి నా వాసిన్ని తమ్మయ్యా. నీ కన్నీరు నా కన్నీరు
కలిగిన వాళ్ళకు పన్నీరాయే,
జంటగా ఓ శోకం పెట్టే సిన్ని తమ్మయ్యా, నీ జంటగా నేనుంటారా సిన్ని తమ్మయ్యా, నీ జంటగా నేనుంటారా
సిన్ని తమ్మయ్యా.
కనబడ్డులా కాల నిడువక కసురుకుల్లా పాలిసు చేస్తే, కనబడ్డులా కాల నిడువక కసురుకుల్లా పాలిసు చేస్తే, పట్టెడన్నం నీకు కరువా సిన్ని తమ్మయ్యా, నువ్వు పస్తులే కళ్ళ చూసినవా సిన్ని తమ్మయ్యా. నీ కన్నీరు నా కన్నీరు కలిగినోళ్ళకు పన్నీరాయే, ఒంటిగా ఓ శోకం పెట్టే సిన్ని తమ్మయ్యా, నీ జంటగా నేనుంటారా సిన్ని తమ్మయ్యా, నీ జంటగా నేనుంటారా సిన్ని తమ్మయ్యా, నీ జంటగా నేనుంటారా
సిన్ని తమ్మయ్యా.
ఇట్లాంటి తల్లి సభకు నన్ను ఆహ్వానించినందుకు ముందుగా డిబిఎస్ఏ, డిఎంఎస్ఏ, భీమ్ డ్రమ్. ఇంకంతకంటే ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒక రెండు సంవత్సరాల క్రితం బహుజన యాది సభ అనేటువంటి ఒక సంస్థను కూడా డాక్టర్ శరత్ చమార్ నలిగంటి ఆవిష్కరించారు, ఆవిర్భవించారు. దీని ద్వారా ఈ సమాజంలో సమసమాజ స్థాపన కోసం తమ విలువైనటువంటి ప్రాణాలను బలిస్తున్నప్పుడు వాళ్ళ యాది సభలు దాదాపు రెండు వందలకు పైనే నిర్వహించాము. దానికి కోఆర్డినేటర్గా నన్నే నియమించారు. ఒకసారి ఈ సందర్భంగా చెమ్మారు గారిని ఒకసారి గట్టిగా చప్పట్లతో. అయితే అది మామూలుగా చప్పట్లతో అభినందిస్తే కుదరదు. అది ఇనుమును మెతుకు లెక్క మెత్తగా ఉడికిస్తది, ఇనుమును మెతుకు లెక్క మెత్తగా ఉడికిస్తది, సమ్మెట నెత్తి మీద కత్తులు మలిచిస్తది, ఇత్తడి కరుగదీసి ఇగురమెంతో చేస్తది, బంగారు నగలకెన్నో భంగిమలను మోస్తది, కొలిమై రగులుకుంటూ పని ముట్లందిస్తది, కొలిమై రగులుకుంటూ పని ముట్లందిస్తది, ప్రపంచ మానవ జాతికి అన్నదాతరాది. ఎండిన చెట్ల మీద ఎచ్చులు కొడుతుంటది, ఎండిన చెట్ల మీద ఎచ్చులు కొడుతుంటది. వట్టిగానే పిచ్చోళ్ళు లెక్క కాళ్ళకు ఒక్కొక్కసారి చెప్పులు కూడా ఉండయి. ఆ ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్ ఆ అడవిలో వెళ్ళిపోతూనే ఉంటాడు, ఒంటరిగా వెళ్ళిపోతూనే ఉంటాడు, సాగిపోతూనే ఉంటాడు. ఎండిన చెట్ల మీద ఎచ్చులు కొడుతుంటది, పచ్చని గడ్డ పడితే పొగలు జిమ్ముతుంటది, కానక కాలు పెడితే కేకలు పెట్టిస్తది, సబ్బలి మూతి మీద బొబ్బలు పెడుతుంటది, లోహపు కొండనైనా లొంగ తీసుకుంటది, కుండల నీళ్ళకేమో లొంగి బతుకుతుంటది. అది నిప్పురోరన్న ఏ తప్పునైనా గాని మన్నించదోరన్న,
అది నిప్పురోరన్న
ఏ తప్పునైనా గాని మన్నించదోరన్న. మొన్న హిడ్మా ఎన్కౌంటర్ అయ్యాడు కదా, శరత్ చమార్ను చూస్తే బగబగ మండే అగ్నిగోళంలా ఒక వంద మంది హిడ్మాల ఆవేశం ఆ శరత్ చమార్లో ఉంటది. అందుకే ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్లో చదువుకుంటున్నటువంటి విద్యార్థి నాయకుడి మీద పెట్రోల్ పోసి చంపడానికి ప్రయత్నించింది ఈ రాజ్యం. ఒక కొత్తగా అట్లాంటి నాయకులు తరతరాలుగా చెరిగిపోని ముద్ర వేసుకుంటారు. అట్లాంటి నాయకులలో మనం శరత్ గారిని చూడొచ్చు. ముఖ్యంగా డాక్టర్ సాబ్ గురించి ఆ చదువుతున్నప్పుడు అందరు చెప్పారు కానీ నేను కూడా చెప్పాలి కదా సార్. ఇక్కడ హైదరాబాద్లో అసలే కండ్లు మూసి తెరిచే వరకే కిడ్నీలు మాయమైపోతాయి, గుండెలు మాయమైపోతాయి. మాఫియా మొత్తం, మెడికల్ మాఫియా అంతా కూడా ఈ దేశాన్ని మొత్తం కరోనా పేరు మీద అధోగతి చేసి చేసి పాలు చేసిందనే సంగతి మనందరికీ తెలుసు. ఇట్లాంటి భయంకరమైన రోజుల్లో అట్లాంటి దుర్మార్గులను, అట్లాంటి విషపాతకులను, అట్లాంటి దోపిడి దొంగలను చూసి, ఈ మానవ సమాజంలో జరుగుతున్నటువంటి అసమానతలను చూసి మానవత్వం పారిపోయింది. మాయమైపోయినవో మానవత్వమా, మనిషి కుటిల నీతిని చూసి దూరమైతివా, మనిషే మనిషిని ప్రేమించని సమాజంలో మానవత్వమనే నిన్ను మంటల్లో కాల్చుతుంటే ఈ మానవ మృగాలకే దూరంగా వెళుతున్నవా. ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి చర్యలు జరుగుతున్న ఈ రోజుల్లో అంత గొప్ప మానవతావాది, అంత గొప్ప సామాజిక స్పృహ ఉన్నటువంటి డాక్టర్ గారు మనకు దొరకడం చాలా గొప్ప విషయం. వారిని సందర్భంగా ఆ ఇద్దరు దంపతులను చూస్తే నేనెందుకు వాళ్ళ కడుపులకు పుట్టకపోతేనని బాధపడుతున్నాను. అట్లాంటి మానవత్వం ఉన్నటువంటి మనుషులు తరతరాలుగా ప్రజల నాలుకల మీద జీవిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంత చక్కటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి D B S A Bhim drum soldiers state coordinator మిత్రుడు జంగిల్ దర్శన్. దర్శన్ అంటే ఒక యుద్ధమేగా, ఆయన మాట్లాడితే చాలా అద్భుతంగా ఉంటుంది. అక్కడిదక్కడనే యుద్ధాన్ని రగిలించేటువంటి శక్తివంతుడు కాసర్ల మధుసూదన్ వాళ్ళ టీం అందరూ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఇంత మంచి వేదికకు నన్ను ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో, ఆ చల్లని సముద్ర గర్భం
దాచిన బడబానలమెంతో.
రాలిన సుర
ఘోరాలెన్నో, ఈ మానవ రూపం కోసం
జరిగిన పరిణామాలెన్నో. ఓ రూపం కోసం
జరిగిన పరిణామాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో, కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో.
ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో
కానరాని భాస్కరులెందరో. అన్నా ఆపుకోవే ప్లీజ్. ఈ అన్న ఎవరో తెలుసా మీకు?